అందరికీ నమస్కారం. పవన్ కళ్యాణ్ గారు సుగాలి ప్రీతి కేసులో నమ్మక ద్రోహం చేశారా? మిగిలిన రాజకీయ నాయకులు మాత్రమే పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ కేసులో రాజకీయ ఒత్తిళ్ళకి లొంగిపోతున్నారా? ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అధికారంలో లేనప్పుడు, ఆయన ఒక ప్రతిపక్ష నేతగా కూడా లేనప్పుడు, అంతెందుకు ఆయన ఒక ఎమ్మెల్యేగా కూడా లేనప్పుడు ఈ కేసు విషయంలో ఆయన గట్టిగా ఫైట్ చేసి ఆయన గళం వినిపించి ప్రభుత్వాన్ని కదిలించారు. అప్పటి వైసీపీ ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి పోరాటం వల్ల ఈ కేసు సిట్టికి బదిలీ చేసింది. ఆ బదిలీ అయిన తర్వాత ఎంతవరకు విచారణ అయిందో లేదో తెలియదు, కానీ ఈ కేసు అయితే అందరికీ వెలుగులోకి వచ్చింది, రాష్ట్ర వ్యాప్తంగానే అదేవిధంగా జాతీయ స్థాయిలోని. ఇది పవన్ కళ్యాణ్ గారు అప్పుడు ఆయన చేతిలో పవర్ లేనప్పుడు చేసినటువంటి పోరాటం వల్ల ఈ కేసులో వచ్చినటువంటి మూమెంట్. కానీ పవన్ కళ్యాణ్ గారి చేతిలో ఇప్పుడు అధికారం ఉండగా కూడా ఈ కేసు విషయంలో దర్యాప్తు ఎందుకు చేయించలేకపోతున్నారు అని చెప్పి అందరి మధ్యలో మెదిలే క్వశ్చన్ ఇది.
ఎన్నికల ముందు పదే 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 నిద్రపోకుండా మరి సుగాలి ప్రీతికి న్యాయం జరగాలన్నారు.
యాక్చువల్గా పవన్ కళ్యాణ్ గారు దీని మీద స్పందించడం కూడా జరిగింది. గతంలో నా దగ్గర ఎటువంటి పవర్ లేనప్పుడే నేను గళం వినిపించడం వల్ల ఆ కుటుంబానికి ఆర్థికంగా న్యాయం జరిగింది. అదేవిధంగా ఈ కేసు విషయంలో కూడా కొంత కదలికలు రావటం జరిగింది. అప్పుడు నేను చేసినటువంటి పోరాటం వల్లే అని చెప్పి ఆయన ఇప్పుడు మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఈ కేసు సిబిఐ దర్యాప్తులో ఉంది, దాంట్లో చాలా అవకతవకలు జరిపేశారు గత ప్రభుత్వం, ఎవిడెన్స్ అన్ని మార్చేశారు, వీళ్ళు చెప్తున్నటువంటి వ్యక్తులతో అవి మ్యాచ్ అవ్వట్లేదు డిఎన్ఏలు. సో కోర్టులకు కావాల్సింది సాక్ష్యాలే, సో మనం ఆ సాక్ష్యాలు చూపించుకోకుండా దీంట్లో న్యాయం జరిపించలేము అన్నట్టు ఆయన మాట్లాడడం జరుగుతుంది. ఒక రకంగా పవన్ కళ్యాణ్ గారి అధికారంలో లేనప్పుడు అధికారంలోకి వస్తే కనుక ఈ సుగాలి ప్రీతికి నేను న్యాయం చేస్తానని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. ఇంతవరకు ఆయన దీని మీద మాట్లాడకపోవడంతో అందరూ పవన్ కళ్యాణ్ గారు దీన్ని ఒక రాజకీయంగానే ఉపయోగించుకున్నారు అన్నట్టు అనుకున్నారు. కానీ ఇటీవల దాని మీద స్పందించారు. ఆయన ఆలోచన ఎలా ఉంది సుగాలి ప్రీతి కేసు మీద అని చెప్పి ఒక భావన అయితే తెలిసింది. ఒక రకంగా ఒక 7-8 సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఇన్సిడెంట్, దీంట్లో చాలా మంది ఏలు పెట్టి రాజకీయ నాయకులు ఈ కేసు పూర్తిగా గాడి తప్పేసేటట్టు చేశారు, అప్పుడే చేశారు. దాన్ని ఇప్పుడు ఒకేసారి న్యాయం జరిగిపోవాలంటే జరిగే విషయం కాదు. యాక్చువల్గా మన దేశ దౌర్భాగ్యం ఏంటంటే కొంతమంది రాజకీయ నాయకులు చేసేటటువంటి యదవ పనులు. మన దేశంలో ఏం జరుగుతుంది, మన దేశానికి శత్రు దేశాల నుంచి ఎవడన్నా ఉగ్రవాదులు వచ్చారనుకో, వాడిని ఎక్కడున్నా వెతికి వెతికి మరీ పట్టుకుని చంపేయడం జరుగుతుంది. పహల్గామ్ అటాక్ లో దాడి చేసినటువంటి ఉగ్రవాదులను మనం చంపేశాం. కానీ దేశం లోపల ఏం జరుగుతుంది, ఇటువంటి మహిళలకి, సుగాలి ప్రీతి లాంటి మహిళలకి ఎవరికన్నా అన్యాయం జరిగితే వాళ్ళకి మనం న్యాయం చేయలేకపోతున్నాం.
నేరస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ చుట్టూ ఒక కంచెని రాజకీయ నాయకులే ఏర్పాటు చేసి వాళ్ళని కాపాడడం జరుగుతుంది. ఈ కేసు విషయంలో కూడా అదే జరిగింది. చాలా అవకతవకలు జరిగాయి, సాక్ష్యాలు తారుమారు అయిపోయి దాన్ని సెటరైట్ చేసి విచారణ సాగించాలి అన్నట్టు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం జరుగుతుంది. ఒక రకంగా పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి పోరాటం వల్లే ఈ కేసు వెలుగులోకి వచ్చింది. అదేవిధంగా పెద్ద చర్చనీయాంశంగా మారింది. లేకపోతే ఈ కేసు అసలు వెలుగులోకి రాదు, ఎప్పుడో కాలగర్భంలో కలిసిపోయేది. కానీ అటువంటి వ్యక్తి మీద సుగాలి ప్రీతికి నమ్మక ద్రోహం చేశారు పవన్ కళ్యాణ్ అని చెప్పి సుగాలి ప్రీతి తల్లి ఒక ప్లాకార్డు పట్టుకుని నిలబడడం కరెక్ట్ కాదు అసలు.